ఒక రాజు యుద్ధంలో ఓడిపోయాడు. ఓడిపోయి కొంత పరివారం తనతో వచ్చారు. వాళ్ళందరితో కలిసి ఒక అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి చాలా బడలికతోటి నిరుత్సాహంతో, ఇక నాకు రాజ్యం పోయింది, ఇంకా నేను మళ్ళీ యుద్ధం చేయలేను, ఇక మళ్ళీ నాకు రాజ్యం రాదు అని నిరుత్సాహంగా పడుకున్నాడు చెట్టు కింద. ఒక పెద్ద చీమ ఒకటి చెట్టు ఎక్కుతోంది. ఎక్కుతూ కొంత దూరం ఎక్కి కింద పడిపోయింది. మళ్ళీ రెండో మాట మొదలెట్టింది. మళ్ళీ కొంత దూరం ఎక్కింది, గాలి వచ్చింది, మళ్ళీ కింద పడిపోయింది. మళ్ళీ గాలి వచ్చింది, మూడో మాట పడిపోయింది. రాజు చూస్తున్నాడు, 6 మాటలు అలా కింద పడిపోయింది. ఏడవ మాట చీమ ఏం చేసిందంటే ఎండిపోయి పైకొచ్చిన బెరళ్ల చాట్న దాక్కుంటూ పైకెక్కడం మొదలెట్టింది. ఎంత గాలి వేసినా బెరడు అడ్డుంది కాబట్టి చీమకి తగలలేదు. జాగ్రత్తగా కొంచెం దూరం అయినా బెరళ్ల చాట్న దాకుతూ చెట్టెక్కేసింది. అప్పుడు రాజు అనుకున్నాడు, ఒక చీమ 6 మాటలు గాలి వేసి కింద పడిపోతే పట్టుదల వదలలేదు. తన తప్పు తెలుసుకుంది. నేను ఇలా చెట్టెక్కితే గాలి వేస్తే పడిపోతాను, నేను అదే కొంచెం దూరం అయినా బెరళ్ల చాటు నుంచి వెడితే గాలి వేసినా నాకు తగలదు, చెట్టెక్కేస్తానని ఎక్కింది. నేను మనిషిని, నేనెందుకు నిరుత్సాహపడాలి, నా తప్పేమిటో నేను తెలుసుకుంటానని వెంటనే తనతో వచ్చిన వాళ్ళందరినీ కూర్చోపెట్టాడు. యుద్ధంలో మనం ఎందుకు ఓడిపోయాం, మన లోపాలు ఏమిటి బాగా చర్చించాడు. ఇప్పుడు తన లోపాలు దిద్దుకుని జాగ్రత్తగా యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. తన రాజ్యంలో తనతో కలిసి వచ్చే వాళ్ళకి కబురు చేశాడు. మళ్ళీ యుద్ధానికి వెళ్ళాడు. తన రాజ్యాన్ని తాను పొందాడు. రాజుగా మళ్ళీ ప్రకాశించాడు. నువ్వు పట్టుదలతో ఉండాలి. ఏదో కార్యం సాధించలేకపోయామని, కార్యం చెడిపోయిందని భయపడకూడదు. కార్యం సాధించడంలో ఆలస్యమైందని బెంగ పెట్టుకోకూడదు. బడలిపోతున్నామని చితికిపోకూడదు. అదే ఓర్పుతో పట్టుదలతో చెయ్యాలి. ఒక మాట చదివితే రాని పాఠం 4 మాటలు చదివితే వచ్చి తీరుతుంది. నువ్వు ఒక మాట చదివితే నీకు జ్ఞాపకం లేదు అనుకుంటే నువ్వు చదివిన దాన్ని మళ్ళీ వ్రాసి, నువ్వు ఎంత వ్రాయగలిగావో మళ్ళీ నువ్వు చూస్తే నువ్వు ఎన్ని వదిలేసావో అవన్నీ నీకు బాగా జ్ఞాపకం ఉంటాయి. అలా నువ్వు 4 మాటలు రాస్తే నువ్వు ఏది పాఠ్యగ్రంథంలోంచి చదివావో అందులో ఒకటి కూడా విడిచిపెట్టకుండా వ్రాయడం నీకు వచ్చేస్తుంది. దృష్టి కేంద్రీకరణ పెరుగుతుంది. అది ప్రతి విషయాన్ని పట్టుకునేటటువంటి శక్తిని ఇస్తుంది. ప్రయత్నం చెయ్యాలి, ఓర్పు పట్టాలి, లోపాన్ని తెలుసుకోవాలి, దిద్దుకోవాలి. అది చేయకపోతే సాధ్యం కాదు.